IMA Jagtial శాఖ ఆధ్వర్యంలో శుక్రవారం IMA భవనంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీ విద్యార్థులు స్వచ్ఛందంగా రక్తదాన కార్యక్రమంలో పాల్గొని సమాజానికి ఒక సందేశం ఇవ్వగలిగారని వారు అన్నారు. అదేవిధంగా అన్ని దానాల్లోకెల్లా రక్తదానం గొప్పదని ముఖ్య అతిథి అయినటువంటి DSP రఘుచందర్ అన్నారు. కృత్రిమంగా రక్తాన్ని తయారు చేయలేమని రక్తదాతలను ఆయన ఈ సందర్భంగా అభినందించారు. ప్రతి నెల రక్తదానం కార్యక్రమము IMA భవనంలో నిర్వహిస్తున్న మాట తెలిసిందేనని, ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా రక్తదానం చేయాలని అధ్యక్షులు గూడూరి హేమంత్, ప్రధాన కార్యదర్శి ఆకుతోట శ్రీనివాసరెడ్డి, కోశాధికారి కోటగిరి సుధీర్ తదితరులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Jagtial మెడికల్ కాలేజీ విద్యార్థులు, వైద్య బృందం తదితరులు పాల్గొన్నారు.
Jagtial IMA తరపు నుంచి ప్రతి నెల కండక్ట్ చేస్తున్న మెగా రక్తదాన శిబిరంలో భాగంగా ఈ నెల కూడా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది మన IMA హాల్లో. ఇప్పుడు జనరల్గా ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది ఏంటంటే IMA హాల్లో రక్తదాన శిబిరం కూడా కండక్ట్ చేస్తున్నారని. సో దాన్ని బట్టి చాలామంది వాళ్ళది వాళ్ళే సెల్ఫ్గా కూడా రక్తదానం చేయడానికి వస్తున్నారు. రక్తదానం అనేది నిజంగా ఒక మంచి దానం. అన్నిటికంటే మా దానాలలో రక్తదానమే అన్నిటికన్నా మించిన దానము. సో ప్రతి ఒక్కరూ దీనిలో భాగం కాండి, రక్తదానం చేయండి. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన DSP రఘుచందర్ గారికి చాలా thanks. మరియు ఈ రక్తదానంలో పాల్గొన్న పార్టిసిపెంట్స్ కూడా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ మా IMA తరఫున ఎలాంటి కార్యక్రమం అయినా కూడా మీరు అందరూ విజయవంతం చేయాలని కోరుతున్నాం. Thank you.
Indian Medical Association Jagtial శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి రక్తదాన శిబిరం గురించి వివరాలు మొత్తం కూడా మా గౌరవనీయ అధ్యక్షులు హేమంత్ గారు చెప్పడం జరిగింది. అయితే ఈసారి రక్తదాన శిబిరంలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, మన గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి చెందినటువంటి అనేక మంది విద్యార్థులు, విద్యార్థినులు వాళ్ళు వచ్చి స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ రక్తదాన శిబిరంలో పాల్గొని తమ అమూల్యమైనటువంటి ఏదైతే రక్తం ఉంటుందో దాన్ని దానం చేయడం జరిగింది. అంటే సమాజానికి ఒక చక్కటి ఒక సందేశాన్ని ఈ విద్యార్థిని విద్యార్థులు అందజేయడం జరిగింది. అదేవిధంగా మరి Jagityal కి సంబంధించినటువంటి సీనియర్ రేడియాలజిస్ట్ డాక్టర్ విజయరామరెడ్డి గారు కూడా ఇవాళ వారు వచ్చి రక్తదాన శిబిరంలో పాల్గొనడం జరిగింది. కాబట్టి అందరూ కూడా మరి ప్రతి నెల చివరి వారంలో ఏదైతే మనం IMA హాల్లో నిర్వహిస్తున్నటువంటి రక్తదాన శిబిరంలో పాల్గొనవలసిందిగా IMA యొక్క కార్యవర్గం అందరి తరఫున మేము వారందరినీ కూడా కోరుతున్నాము. జై హింద్.
Jagityal IMA వారి ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించబడుతుంది. దానికి ఈ Jagityal IMA వారి తరఫున మన Jagityal డాక్టర్లు దాదాపు ప్రతి నెల, ప్రతి మాసం కూడా ఈ రక్తదాన శిబిరం నిర్వహించి రక్తదాతల నుండి రక్తం గ్రహిస్తున్నారు. రక్తము ఇవ్వడం అనేది, రక్తదానం అనేది మన మనిషి ఇచ్చే దానాలలో గొప్ప దానం, గిఫ్ట్ ఇదే. ఎందుకంటే రక్తం అనేది ఎక్కడ కూడా ప్రొడ్యూస్ కాదు, ఆర్టిఫిషియల్ కూడా మనం దాన్ని తయారు చేయలేము. కాబట్టి ఏంటంటే మనము ప్రతి మనిషి అంటే ఈ రక్తం ఇవ్వడం ఒక 5 నిమిషాల పని, 10 నిమిషాల పని కావచ్చు, కానీ దీని యొక్క ఈ రక్తదాతల యొక్క వాళ్ళు ఇచ్చే విలువ చాలా వెలకట్టలేనిది. కాబట్టి ఏంటంటే ఈరోజు రక్తదానం చేసిన మన మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ మరియు డాక్టర్లు కూడా పార్టిసిపేట్ అవుతున్న వాళ్ళందరికీ అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇది చాలా గొప్ప కార్యక్రమం. ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న IMA డాక్టర్లందరికీ, ప్రెసిడెంట్ శ్రీ హేమంత్ గారికి మరియు వాళ్ళ కార్యవర్గానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.